హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మనసా పలకవే ఎపిసోడ్ 4. జానకమ్మ గారు మనవరాలి కోసం చేసిన స్వీట్స్, హాట్స్, పిండి వంటలు కొన్ని తీసుకొచ్చి సిద్ధు చేతికి ఇచ్చి, మీ అమ్మకి ఇవ్వు కన్నా, మనవరాలి కోసం చేయించాను అని చెప్పారు. అలాగే నానమ్మ, ఇక నేను వెళ్ళొస్తాను అని సోఫా నుండి లేచాడు సిద్ధు. సరే కన్నా, రేపు ఉదయం వచ్చి సాహిత్యని తీసుకెళ్ళు పొలాలు చూపించడానికి అని మరీ మరీ చెప్పారు రఘుపతి గారు. వస్తాను తాతయ్య అని సిద్ధు అక్కడి నుండి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. సిద్ధు వాళ్ళ ఇల్లు అక్కడి నుండి 15 నిమిషాల దూరం అంతే. సిద్ధార్థ్ 28 సంవత్సరాలు, పిచ్చి హ్యాండ్సమ్గా ఉంటాడు. ఆ ఊర్లో ఉన్న ప్రతి అమ్మాయి కలల రాకుమారుడు అతడు. పెళ్ళైన వాళ్ళు కూడా మాకెందుకు ఇలాంటి మొగుడు రాలేదు అని కుళ్ళుకొని చచ్చే అంత అందంగా ఉంటాడు మన హీరో. సిద్ధార్థ్ చాలా పెద్ద చదువులే చదివాడు. పైగా ఇక్కడ కూడా కాదు, లండన్లో తన స్టడీస్ కంప్లీట్ చేసుకొని పుట్టిన ఊరికే వచ్చాడు. తన చదువుకున్న చదువంతా అతడు ఊరి కోసమే పెట్టాలి అని ఎప్పుడో నిర్ణయం చేసుకున్నాడు సిద్ధు. అందుకే ఎంత పెద్ద జాబ్ ఆఫర్స్ వచ్చినా కూడా వాటిని రిజెక్ట్ చేస్తూ తన తెలివిని, తన చదువుని అంతా కూడా ఇక్కడ ఊర్లో ఉపయోగిస్తూ ఉంటాడు. వాళ్ళ ఊర్లో ఉండే స్కూల్స్లో కానీ కాలేజ్లో కానీ ఎలాంటి సహాయాలు కావాలి అన్నా కూడా ముందుంటాడు సిద్ధు. వాళ్ళకి ఏదైనా లేని సదుపాయం ఉంది అంటే ముందుగా సిద్ధునే ముందు పడి వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేసి పెడతాడు. అలాగే వాళ్ళకున్న చాలా ఎకరాల పొలాల్లో కూడా వ్యవసాయం ఎలా జరుగుతుందని పని వాళ్ళతో దగ్గర ఉండి పనులు చేయిస్తూ ఉంటాడు. అతడికి రాని పని అంటూ ఏదీ లేదు. వ్యవసాయం కూడా వచ్చు సిద్ధుకి. ఇప్పటి వరకు అక్కడ చదువుకోని పిల్లలంటూ ఎవ్వరూ లేరు. మన సిద్ధు మాట వింటే ఎవరైనా చేంజ్ అవ్వాల్సిందే. అందుకే ఆ ఊర్లో ఒక్కరు కూడా స్కూల్స్కి కానీ కాలేజ్కి కానీ పోకుండా ఉండరు. మన సిద్ధు మాటలు అంత మోటివేట్ చేస్తాయి అన్నమాట అందరినీ. సిద్ధు వాళ్ళ అమ్మ త్రివేణి, నాన్న నారాయణ. త్రివేణి నారాయణ గారు ఆ ఊర్లో ఉన్న కాలేజ్లో లెక్చరర్స్. సిద్ధుకి ఒక చెల్లి, తన పేరు శ్రీహిత. హిత ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతుంది.
సిద్ధు ఇంటికి వెళ్ళడమే జానకమ్మ గారు ఇచ్చిన కవర్ త్రివేణి చేతిలో పెట్టి, అమ్మ నీకిది జాను నానమ్మ ఇవ్వమంది అని చెప్పాడు. ఏంట్రా అవి అంటూ త్రివేణి ఆ కవర్ ఓపెన్ చేసి పిండి వంటలు స్వీట్స్ అన్నీ చూస్తూ, ఇప్పుడు పండగలు కూడా ఏం లేవు కదా నాన్న, అత్తయ్య ఇవన్నీ ఎందుకు చేయించారంట అని అడిగింది. జాను వాళ్ళ మనవరాలు వచ్చిందమ్మా, తన కోసం చేయించిందంట. తనని రేపటి నుండి ఈ ఊరు చూపించమని నాకు చెప్పాడు తాతయ్య, అందుకోసమే నన్ను పిలిపించాడు అని చెప్పాడు సిద్ధు. మనవరాలు అంటే రాణి కూతురా అని అడిగింది త్రివేణి. అవునంట, వీళ్ళ కూతురు రాణి కూతురంట కదా తిను, నానమ్మ చెప్పింది నాకు అన్నాడు సిద్ధు. ఎప్పుడో చిన్నప్పుడు చూసాంలే నాన్న వాళ్ళ ఫ్యామిలీని. ఒక్క కూతురైనా కూడా ఎప్పుడో సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చిపోతుంటారు తప్ప ఎప్పుడూ ఇక్కడికి రారు. రాణి వాళ్ళ భర్త ఏమో ఎమ్మెల్యే కదా, వాళ్ళకి ఊర్లో చాలా బోలెడు పనులు ఉంటాయి అని వాళ్ళు ఇక్కడికి రావడం తక్కువ, కానీ వీళ్ళు మాత్రం వాళ్ళ మీద చాలా బెంగ పెట్టేసుకుంటారు అంది త్రివేణి. కొడుకులే ఉండట్లేదు ఈ కాలంలో, ఇక కూతుర్లు ఎలా ఉంటారులే త్రివేణి అన్నాడు నారాయణ కాఫీ తాగుతూ. ఏ నేను ఉండట్లేదా నాన్న, నాకు అన్ని జాబ్స్ వచ్చినా కూడా వాళ్ళు ఉండడానికి ఏం మాయరోగం అన్నాడు సిద్ధు. నాకింత మంచి కొడుకు దొరికాడు అన్నట్టు అందరికీ అలా దొరకాలి కదా నాన్న అన్నాడు నారాయణ. అబ్బో మా నాన్న నన్ను పొగిడాడురా బాబోయ్ అనుకుంటూ సిద్ధు వెళ్ళి ఫ్రెష్ అయి రావడంతో అందరికీ డిన్నర్ వడ్డిస్తూ ఉంటారు త్రివేణి. హిత అన్నం తినకుండా ప్లేట్లో చేయి కలుపుతూ ఉంటే, దీనికేమైందమ్మా ఇలా తినకుండా మొహం మార్చుకొని కూర్చుంది అని అడిగాడు సిద్ధు. దానికి రేపు కాలేజ్లో ఏదో ఫంక్షన్ ఉందంట, కొత్త డ్రెస్ కావాలి అంట. పండక్కి కొన్నవి అలాగే కొత్త డ్రెస్సెస్ ఉన్నాయి వేసుకో అంటే అవి వద్దు అంట, కొత్తది కావాలి అని మొండు పట్టు కూర్చుంది. రేపే కావాలి అంటే ఎలారా అని అంది త్రివేణి. దీనికే ఇప్పుడు ఏడుపు మొహం పెట్టుకొని కూర్చోవాలా, ముందు డిన్నర్ చేయవే, నేను షాపింగ్ తీసుకెళ్తాను కానీ అని సిద్ధు అనగానే, నిజంగా తీసుకెళ్తావా అన్నయ్య అని అరిచింది హిత. అబ్బా అంతలా అరవకే, చెవి నొప్పి పుడుతుంది, తీసుకెళ్తాను త్వరగా కంప్లీట్ చేయి అనగానే అన్నయ్య మాటకి గబగబా తినేసి డ్రెస్ మార్చుకొని వచ్చి, నేను రెడీ అన్నయ్య, షాపింగ్కి వెళ్దామా అని అడిగింది మొహం ఇంత పెద్దదిగా చేసుకొని. పద అని సిద్ధు కూడా హ్యాండ్ వాష్ చేసుకొని వాళ్ళ అమ్మ నాన్నని చెప్పేసి హితని తీసుకొని షాపింగ్కి బయలుదేరాడు.
ఇక హిత చీర డ్రెస్సు తీసుకొని సిద్ధు పర్సుకి 15,000 బొక్క పెట్టి వాటి మీదకి జ్యువెలరీ కూడా తీసుకొని ఇంటి బాట పట్టారు అన్న చెల్లెళ్ళు రాత్రి 10ంటికి. ఇక హిత కొన్న బట్టల్ని తన రూమ్లోకి తీసుకెళ్ళి దానికి matching blousing, matching ear rings, bangles అన్నీ సెట్ చేసుకొని అప్పుడు హ్యాపీ అయ్యి, చూసావా నిన్ను అడిగితే నువ్వు కూడా ఇవ్వలేదు కానీ మా అన్నయ్య చూడు ఎంత బాగా కొనిచ్చాడు అని వాళ్ళ అమ్మ మీద కంప్లైంట్ చేసి ఇక హాయిగా నిద్రపోయింది హిత. నువ్వు ఇప్పుడే దానికి ఏది కావాలి అంటే అది కొనిస్తున్నావు, దాన్ని ఇంతలా అల్లరి పిల్లగా తయారు చేస్తుంది నువ్వేరా అని కొడుకుని నాలుగు తిట్లు తిట్టి కొడుక్కి పాలు పోసి ఇచ్చేసి గుడ్ నైట్ నాన్న అని చెప్పి త్రివేణి వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇది సిద్ధు వాళ్ళ ఫ్యామిలీ, వీళ్ళ ఫ్యామిలీ సింపుల్ లైఫ్. మరి ఈ రెండు ఫ్యామిలీల కథ ఎలా సాగుతుందో ఇక ముందు ముందు చూద్దాం మనం. ఉదయాన్నే లేచిన త్రివేణి నారాయణ గారు రెడీ అయ్యి హితకి సిద్ధుకి టిఫిన్ లంచ్ వండేసి వాళ్ళిద్దరూ బైక్ పైన కాలేజ్కి వెళ్ళాక హిత తన స్కూటీలో కాలేజ్కి బయలుదేరింది. ఫంక్షన్ అవ్వడంతో ఫుల్గా రెడీ అయిపోయి ఇక మనోడు తీరిగ్గా లేచి ఫ్రెష్ అయ్యి ఆ రోజు న్యూస్ ఏంటా అని ల్యాప్టాప్ పట్టుకొని ఓ అరగంట సేపు దాన్ని తిరగేసి ఆ తర్వాత మెల్లిగా ఫ్రెష్ అయ్యి వాళ్ళ అమ్మ వండి పెట్టిన ఇడ్లీలు తినేసి ఆ రోజు నుండి సాహిత్యని పొలాలు తిప్పాలి అని గుర్తొచ్చి అతడి బుల్లెట్ బండిని జానకమ్మ గారి ఇంటి వైపు పోనిచ్చాడు. ఇక మన సాహిత్య పాపకి ఊరంతా తిరగాలని ఎగ్జైట్గా ఉండి ఉదయం 5 ఇంటికి లేచి రెడీ అయ్యి వాళ్ళ నానమ్మ తన కోసం చేసిన స్వీట్స్ మెల్లిగా ఒక్కోటి నోట్లో వేస్తూ సోఫాలో కూర్చొని ఉంటుంది హాల్లో చక్కగా టీవీ చూస్తూ. ఇంకా ఉంది.